ఆహా వెంకటాపతి, కీర్తికి అపేక్షించిన పుణ్యప్రభువులు, పుణ్యమూర్తులు, మన మన్నీలు, శివకంఠమాలలు, మా తల్లులు మా తండ్రులు
ఓయ్! శివకంఠమాలలు, ఆ పేరైన మాలవాళ్ళు ఆ
ఎవరంటే మరియు నాగయ్యపల్లి గ్రామ నివాసులైన ఈ కథను పెంచే వాళ్ళు పుణ్యప్రభువులు. చిన్న తాగిది పేరు కాదు, మరియు కొమరవ్వ పేరు మీద ఆమె జ్ఞాపకార్థం గురించి సత్యజీవి స్వర్గమంది మరణ వారికి మోక్షం లభించి కీర్తి రావాలేనని అట్టి బిడ్డల చేత చందు యక్షగాన కళాకారుల చేత ఒక ప్రోగ్రాం వేయించాలని మా తల్లులు మా తండ్రులు ఏకమై ఇట్టి నాటకాన్ని సెలవు చేసిన వాళ్ళు ఎవరంటే అల్లుళ్ళు, ఆడబిడ్డలు మరియు మేనగోడళ్ళు.
ఎవరెవరు? ఆహా ఎవరెవరు?
దండెం భిక్షపతి మరి కీర్తి శేషులు నరసమ్మ.
ఆహా ఆహా ఆ భిక్షపతి గారు, ఆ ఆహా
దండెం భిక్షపతి అంటే మాజీ సర్పంచ్ గారు భిక్షపతి గారు, ఆయన ద్వారానే ఈ ప్రోగ్రాం సెలెక్ట్ అయింది. మరి భిక్షపతి గారు, కీర్తిశేషులు నరసమ్మ గారు మరియు పెరుమాళ్ళ యాదమ్మ గారు మరియు రమేష్ గారు, ఇంకా తరాల సమ్మక్క గారు, రాజేరు గారు, దండెము వనమ్మ గారు, కీర్తిశేషులు శాంతయ్య గారు, శంకరయ్య గారు మరియు శ్రీరాముల భద్రయ్య భద్రమ్మ మరియు పైడి గారు, ఇంకెవరంటే బొల్లెపల్లి ప్రమీల, మరి కీర్తిశేషులు బాబు, ఆ నీరడి రజిత మరియు శ్రీను, మరి ఇంకెవరంటే ఆయన స్వరూప గారు, మరి కీర్తిశేషులు సాంబయ్య గారు, మనమరాళ్ళు మనమలు ఎవరంటే మేకల రమ, కీర్తిశేషులు శ్రీను, దండము శివారాణి మరియు నాగరాజు, ఆ కప్పల అనుష మరియు శ్రీను, దండము నవ్య మరియు మధుకరు, దండం భవాని మరి రాజేషు, చరమల్ల నమీర సమీర మరియు చరమల్ల మున్ని అగర్వల్ మరి చరమల్ల ఈశ్వర్ ప్రసాద్.
ఆహా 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 ఆ ఆహా ఆహా ఆ ఆ ఆ ఆ ఆ ఆహా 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 ఆ ఆహా ఆ ఆ ఆహా ఆహా ఆ ఆహా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ప్రసాద్ గారు.
ఇక వీళ్ళంతా ఏకస్తులై మన పదిహేను వేల రూపాయలు, ఒక పూల బాటిలు, రెండు దాముల మూడు దాముల ఛాయ సదుపాయం చేసి ఇలాంటి భక్తి భావన కలిగిన చక్కటి సతీ తులసి అనే నాటకాన్ని వేస్తున్నారు.
ఆ అవు బ్రహ్మాండంగా.
పేరైన మా తల్లులు మా తండ్రులు హోలుమల విజయీ భవ, శనిమల్లోని సంస్థానమే హోలుమల విజయీ భవ, గడ్డివారి సంస్థానమే హోలుమల విజయీ భవ.
విజయ్ భవ, జై జై భవ, విజయ్ భవ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.